హాయ్ హలో వ్యూవర్స్, ఇప్పుడు మనం ఉన్నది ఖమ్మంపల్లి గ్రామంలో, మన గజ్వేల్ నియోజకవర్గం కొండపాక మండలం మర్పడిగ గ్రామంలో మరో గ్రామ పంచాయతీ ఇది. ఈ గ్రామ పంచాయతీ కూడా చాలా రోజుల తర్వాత ఏర్పడ్డది ఖమ్మంపల్లి గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీకి దగ్గరకు మనం వచ్చి మనం చూస్తున్న ఈ వ్యవహారం ఏంటంటే ఇక్కడ ఖమ్మంపల్లి ఎన చెరువు, ఈ ఖమ్మంపల్లి ఎన చెరువుకు బండార్పల్లి తొగుట మండల్ బండార్పల్లి గ్రామం శివార్ల నుంచి వచ్చే ఈ కాలువకు వచ్చే నీరును ఈ మన ఖమ్మంపల్లి ఎన చెరువులోకి ప్రవహించే కాలువకు వీళ్ళు మరమ్మతులు చేసుకుంటారు. మరమ్మతులు చేసుకుంటారు అంటే వీళ్ళు ఏదో వీళ్ళు కాలువలోకి నీళ్లు రావాలి, అది కావాలి, ఇది కావాలని కాదు. ఇరిగేషన్ ఆఫీసర్ల నిర్లక్ష్యం ద్వారా వీళ్ళ మరమ్మతులు వీళ్ళే చేసుకుంటారు. ఈ నిర్లక్ష్యానికి గల కారణం ఏంటంటే కాలువ ఉన్నది ఒక పక్క, చెరువు ఉన్నది ఒక పక్క, పురాతనం నుంచి వస్తున్న కాలువ ఒక పక్క. గత ఈ చెరువు పుట్టినప్పటి నుంచి బండార్పల్లి శివారు నుంచి వచ్చే నీళ్లకు వచ్చే కాలువ వచ్చేసి సీదా రావాలా. ఈ ఇరిగేషన్ ఆఫీసర్లు ఏం చేశారంటే అక్కడ మొదట నిలిచిన వాటర్ను అడ్డంగా తీసుకొచ్చి ఇటు సైడ్ వచ్చే కాలువకు కలపన్నా ఇక్కడ కలపలేదు, ఏం చేయలేదు. కాక వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ మొత్తం ఒక పూడిక లెక్క చేసిరు. ఇక్కడ ఈ ఇరిగేషన్ ఈ కాలువ మొదలైన 5-6 సంవత్సరాల నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఇదే తంతు నడుస్తుందంట. ఇక్కడ ఈ తంతుకు గల కారణం ఏందని వ్యవహరిస్తే మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి, మల్లన్న తపాస్పల్లి శివారు నుంచి వెళ్ళి ఈ కాలువ వచ్చే కాలువ మర్పడిగా చెరువు పోయే కాలువ. మళ్ళీ దీనిలో మనం మాట్లాడుకున్న మరొక ముచ్చట ఏంటంటే ఖమ్మంపల్లి ఎన చెరువు మీద ఉంటుంది, ఈ తపాస్పల్లి నుంచి వచ్చే కాలువ వచ్చేసి కిందికి ఉంటుంది. ఈ కాలువ ద్వారా ఈ చెరువులోకి చుక్క నీరు రాదు. ఈ చుక్క నీరు రాకున్నా కానీ ఇక్కడ వ్యవహారం ఎట్లుందంటే ఈ చెరువు ఎండితే ఎండని పక్క చెరువు నిండాలన్నట్టుగా ఈ చెరువు ఎండబెట్టి ఈ చెరువు కాలువను గండి కొట్టి కిందికేంచెలు కాలువ తీసుకొని మర్పడే చెరువులో కలిపిర్రు. ఈడ ఈ కలిపితే కలిపిర్రు, పోతే పోనీ అనే విషయం మనం మాట్లాడుకుంటే ఈ చెరువుకి వచ్చే కాలువనన్నా సరిగ్గా కట్టాలి కదా అంటే సరిగా లేదు. మొత్తం ఇరిగేషన్ ఆఫీసర్ యొక్క ఆయన ఏం చేసిండంటే అక్కడి నుంచి వచ్చే కాలువ ఓ దిక్కు చూస్తుంటే ఇక్కడ నుంచి వచ్చే కాలువ ఓ దిక్కు పంపించిండు. అటు చూసేదేమో ఇటు తూర్పుకు, ఇటు చూసేనేమో దక్షిణ దిక్కుకు, మొత్తం ఎటు లేకుండా ఇట్లా పోలిక లేకుండా మొత్తం కట్టి పారేసిర్రు. మళ్ళీ ఇక్కడ వ్యవహారం చూసుకుంటే ఏంటంటే ఇక్కడ మరమ్మతులు చేసుకునేది ఇక్కడ ఖమ్మంపల్లి ఎన చెరువుకు గుత్తదారులు ముద్రా సంఘం వారు కాబట్టి వాళ్ళే వాళ్ళ ఓన్ ఖర్చుతోని ముద్రా సంఘం ద్వారా వాళ్ళ ఓన్ ఖర్చు ద్వారా ఈ మరమ్మతులకు ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఈ కాలువ నిర్మించిన 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఈ కాలువ నిర్మాణానికి వాళ్ళ సొంత సంఘం నుంచి వెళ్ళి ముద్రా సంఘం నుంచి వెళ్ళి పైసలు పెట్టుకొని మరీ మరమ్మతులు చేసుకుంటారు. దీనికి నిర్లక్ష్యం వహించిన అధికారులు ఏమన్నా స్పందిస్తుర్రా అంటే ప్రతి సంవత్సరం వీళ్ళు పోతుర్రు, అక్కడ వినతి పత్రాన్ని అందిస్తుర్రు. ఈ వినతి పత్రాన్ని అందించినా కానీ ఇక్కడ ఎటువంటి స్పందన లేక వీళ్ళు ఇక్కడ మళ్ళా విషయం ఎందుకు అధికారులకు ఇంత నిర్లక్ష్యం అంటే వానకాలం ఉండేది 2-3 నెలలు, మిగిలిన కాలం 9 నెలలు. ఈ 9 నెలల కాలం మనం సర్దుబాటు చేసుకుంటాం, మిగిలిన 3 కాలాలలో వాళ్ళే వెళ్ళిపోతారు అనుకుంటారా? అసలు వీళ్ళ ఈ నిర్లక్ష్యానికి గల కారణం ఏంది? మళ్ళీ ఇది ఒక మనం చూసుకుంటే ఈ నియోజకవర్గం ఎవరిది? మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్.
తెలంగాణ ముద్దుబిడ్డ అంటారు కదా, ఈ తెలంగాణ ముద్దుబిడ్డ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఈ కేసీఆర్కు తన సొంత గ్రామానికి ఇక్కడికి ఎంత 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ఖమ్మంపల్లి గ్రామం. ఈ ఖమ్మంపల్లి గ్రామము మరియు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నియోజకవర్గం. ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి అయినా కానీ తన ఫామ్ హౌస్ నుంచి ఇక్కడికి 40 కిలోమీటర్ల డిస్టెన్స్లు ఉన్న. మళ్ళీ ఇది మరొక విషయం ఏంటంటే ఇక్కడ తన అల్లుడు హరీష్ రావు నియోజకవర్గం నుంచి వెళ్ళి మామ కేసీఆర్ నియోజకవర్గానికి ఎంట్రీ అయ్యేటప్పుడు మొదటి గ్రామం ఇది. ఈ మొదటి గ్రామంలో మొదట వచ్చే కాలువ ఇది. ఈ కాలువ మరమ్మతులు చూసుకుంటే ఇక్కడ ప్రతిసారి వీళ్ళే చేసుకుంటారు ముద్రా సంఘం వారు. ఎందుకు చేసుకుంటారు అంటే వాళ్ళ కుల వృత్తి. ఇక్కడ చెరువులో వాళ్ళు చేపలు వేసుకుంటారు. ఆ చేపలు వేసుకోవడానికి నీళ్లు రావాలి. నీళ్లు రావాలంటే బండార్పల్లి శివార్ల నుంచి, తొగుట మండల బండార్పల్లి శివార్ల నుంచి ఇక్కడ ఎనకాలువ, కటువాల్వ అనే వాగు ద్వారా వచ్చే నీళ్లను ఈ కాలువ ఈ చెరువులోకి పోతారు. ఈ చెరువులోకి పోతారంటే సీదా పోలే, మళ్ళీ ఇట్లా వచ్చి ఎల్సేపు తిరగాలి. నీళ్ళు ఏమైనా ఎల్సేపు తిరుగుతాయి అంటే తిరిగాయి. వాన ఏదైనా గట్టి కొట్టిందంటే వెనకాల ఉన్న మొత్తం పొలాలు మొత్తం మునిగిపోతాయి. ఆ కాలువలోకి నీళ్లు పోవు. ఆ కాలువలోకి నీళ్లు పోకపోగా మళ్ళీ దాంట్లో విషయం ఏంటంటే ఆ పొలం మునిగి చెర్లకు పోతాయి నీళ్లు. ఇది ఇరిగేషన్ ఆఫీసర్లు చేసిన ఒక తంతు ఇది. వాళ్ళు కాలువ కట్టేది, నిర్మాణం చేసేది ఇరిగేషన్ ఆఫీసర్లు, కాలువ కట్టేది ఇరిగేషన్ ఆఫీసర్లు చేసేది. మంచి ఎంతో చదువుకున్న వాళ్ళు మంచిగా కడతారు, ఎంతో శుభ్రంగా కడతారు అని అనుకుంటే ఇక్కడ చదువు లేని వాళ్ళకు ఉన్న జ్ఞానం కూడా ఇక్కడ ఇరిగేషన్ ఆఫీసర్లకు లేదన్నట్టుగా అర్థమైపోతుంది. ఇక్కడ ఎందుకు అర్థమవుతుందంటే ఇక్కడ వీళ్ళు గత 5 సంవత్సరాల నుంచి ఇదే తంతు వీళ్ళు చేసుకునేది. ఒకటే తిరిగే తంతు చేసుకుంటారు వీళ్ళు. జేసీబులు తీసుకురావాలి, ట్రాక్టర్ పోవాలి, మట్టి తేవాలి, ఇక్కడ పెట్టాలి. ఈ తంతు ఇలాగే కొనసాగుతుంది. అలా ఈ నిర్లక్ష్యానికి బాధ్యత ఎవరు వహిస్తారు? తపాస్పల్లి నియోజకవర్గ ఏంది రిజర్వాయర్ మేనేజ్మెంట్ వాళ్ళు వహిస్తారా? లేదు ఇక్కడ నియోజకవర్గ కేసీఆర్ నియోజకవర్గం కాబట్టి కేసీఆర్ ఏమైనా బాధ్యత వహిస్తాడా? ఇది ఇరిగేషన్ ఆఫీసర్ల నిర్లక్ష్యం కాబట్టి ఇరిగేషన్ ఆఫీసర్లు ఇరిగేషన్ వాళ్ళు బాధ్యత వహిస్తారా? ఈ బాధ్యత వహించి వీళ్ళకు మరమ్మతులు చేసి ఈ కాలువకు ఒక సుదీర్ఘ ప్రత్యామ్నాయ ప్రయత్నానికి ఒక వ్యవహారం వివరించి దీనికి ఒక మరమ్మతులు నిర్వహించి దీనికి ప్రత్యామ్నాయ ఫలితంగా ఈ కాలువను మళ్ళీ నిర్మాణం చేపడతారా ఏంది అనేది వీళ్ళు ఆపోతున్నారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ప్రతిసారి వాన కొట్టినప్పుడల్లా ఈ ఖమ్మంపల్లి ప్రజలు ముద్రా సంగంపల్లి ఖమ్మంపల్లిలో ఓట్ బ్యాంకింగ్ పరంగా చూసుకుంటే ముద్రా సంఘం వల్లే చాలా ఎక్కువ ఓట్ బ్యాంకింగ్, దాదాపు 60% వరకు ఇలా ముద్రా సంఘం వల్లే ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. వాళ్ళే వాన పడంగానే ఏడికి పోరు, ఇక్కడ సీదా వచ్చి కాలువకు నీళ్ళు వస్తున్నాయో లేవా, ఈ ఇరిగేషన్ ఆఫీసర్లు చేసిన ఈ కాలువ ద్వారా నీళ్ళు వస్తున్నాయో లేవా, నీళ్లు రాకుంటే మనం ఎట్లా చేసుకోవాలి? మళ్ళీ జేసీబీ దేవుడా అంటే జేసీబీ తెచ్చుకోవాలి, ట్రాక్టర్ తెచ్చుకోవాలి, కాలువలకించి మట్టి తెచ్చుకోవాలి, ఇక్కడ పోసుకోవాలి. వాన పడ్డదంటే సీదా ఈ ముద్రా సంఘం సభ్యులందరూ వచ్చి ఇన్నే ఉంటున్నారట 5 సంవత్సరాల నుంచి. ఈ నిర్లక్ష్యాన్ని బాధ్యత వహించి ఎవరైతే ఈ నిర్మాణాన్ని సరిగ్గా నిర్మిస్తారో వారు త్వరగా వచ్చి వీళ్ళ నిర్మాణాన్ని చేపట్టాలని మా TD36 news channel తరపున మేము కోరుతున్నాం.
ఆడ నీళ్ళు ఆపినాం, నీళ్ళు రాకుండా. మరి నేను తీసుకో. మెల్లరా మెల్లరా.